ఇక్కడ ఈ గుడారాల పండుగల్లో పాలు పొందిన వాళ్ళే కాదు, ఆకాశము కింద ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఈ నా దేవుని మాటలు వింటూ ఉన్నారో, ఈ రాత్రి నా ప్రభు గాయపడిన హస్తం ఒక్కొక్కరిని ముట్టబోతా ఉంది, ముట్టబోతా ఉంది. ప్రతి ఒక్కరిని స్వస్థపరచబోతా ఉంది. ఇదే నా ప్రభు మీకు చేయబోతున్న ఉపకారం, ఉపకారం. డాక్టర్లు చేయి విడిచిపెట్టారా? డాక్టర్లు సంతానం కలగదని చెప్పారా? గుండె బెచ్చం కలిగిందన్నారా? ఇంకేదేదో చెప్పారా? నమ్మద్దు. నీతిమంతుడి విశ్వాస మూలముగా విశ్వసించండి. ప్రపంచ దేశాల్లో మీరు ఎక్కడున్నారో నాకైతే తెలియదు, కానీ యేసు నామములో నా ప్రభు తన వాక్కు పంపి మిమ్మల్ని బాగు చేయునుగాక, చేయునుగాక, స్వస్థపరచునుగాక, స్వస్థపరచునుగాక. ఒకవేళ మరణ పడకలో నుంచి ఇక్కడికి వచ్చున్నా సరే, మరణము నిరర్థకమై యేసు నామములో జీవము అక్షయత వెలుగులోనికి వచ్చునుగాక, వెలుగులోనికి వచ్చును.